Praise the Lord. ఈ ఉదయకాలంలో మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు దయామయుడు, కృపామయుడు. ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. కనుకనే మనం ఇంత క్షేమంగా ఉండగలుగుతున్నాము. దేవుని యొక్క కృపను బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు కలిగి ఉండాలి. మరి మనము అనేక సార్లు కొన్ని విషయాలను గమనిస్తూ ఉంటాము. ఈ మధ్య కాలంలో క్రొత్తగా ఎవరైనా బేబీని ప్రసవించినప్పుడు ఆ తల్లి కౌగిట్లో, అంటే ఆ తల్లి యొక్క చర్మమును తగిలేలాగా బిడ్డను తల్లితో కలిపి పట్టుకోవాలి అని ఆ తల్లికి అది ఒక రకమైన ట్రీట్మెంట్ అన్నమాట. ఆ విధంగా చేయడం ద్వారా చిన్న బిడ్డలు, ముఖ్యంగా ప్రిమెచ్యూర్గా పుట్టిన బిడ్డలు ఉంటారు కదా, లేకపోతే ఇంకా సరిగా ఎదగలేదు అని అనుకున్నటువంటి ఆ బిడ్డలకు ఆ తల్లి యొక్క కౌగిట్లో అలా పట్టుకొని ఉండడం వల్ల ఎంత ఎక్కువసేపు పట్టుకుంటే అది ఒక మంచి ట్రీట్మెంట్ లాగా ఆ బిడ్డ త్వరగా రికవర్ అయ్యేలాగా, తన మంచి నార్మల్ స్థితికి వచ్చేలాగా ఇప్పుడు ఒక రకమైన ట్రీట్మెంట్ను వాడుతూ ఉంటారు. అలాంటి అంటే ఆ చిన్న బిడ్డ యొక్క బలం పుంజుకోవాలి. ఆ చిన్న బిడ్డ ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే ఇలాంటివన్నీ కూడా మరి ఒక మనకు ఎలా అనిపిస్తుంది కదా, మామూలుగా తల్లి ఒడిలో బిడ్డ ఉండడమే ఒక గొప్ప ఆ బిడ్డకు ఒక మంచి ఆదరణ, నెమ్మది కదా. ఆ బిడ్డ తల్లి నుంచి బయటకు తీస్తేనే వెంటనే ఏడ్చేస్తూ ఉండే బిడ్డలను చూస్తూ ఉంటాం మనం. పిల్లలు పెద్దగా అయ్యే వరకు కూడా వాళ్ళు తల్లితోనే ఎక్కువగా సమయం గడుపుతూ ఉంటారు. మరి అలాంటి తల్లి యొక్క వడిని తలపించే మరి దేవుడి యొక్క వడిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనంలో యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని చెప్తూ ఉన్నాడు. దేవునికి తన యొక్క గొర్రెలను బట్టి, గొర్రెల పట్ల ఎంత గొప్ప ప్రేమ, గొప్ప శ్రద్ధ కలిగి ఉన్నది, అది మనము ఆలోచించాలి. ఆయనకు ఎంత ప్రేమ అంటే గొర్రెల కాపరిలాగా ఆయన తన మందను మేపుతాడంట. తన బాహుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోస్తాడట. ఎంత అద్భుతం కదండి. ఇంత గొప్ప దేవుడు ఎక్కడైనా ఉంటాడా అంటే మనము ఖచ్చితంగా లేదు అనే చెప్పగలము. చాలా ప్రేమ, చాలా కేర్ అంటే చాలా శ్రద్ధ కలిగినటువంటి దేవుడు మన దేవుడు. తల్లిదండ్రులైనా మన గురించి పెద్దగా పట్టించుకోరేమో, ఎందుకంటే తల్లిదండ్రులు మన అవుట్వర్డ్ అపియరెన్స్ మాత్రమే చూస్తారు. కాబట్టి మనకేమైనా జ్వరం వచ్చిందా, దెబ్బ తగిలిందా, లేకపోతే ఏదైనా జరిగిందా, మనల్ని వెంటనే మనల్ని పట్టించుకుంటారు, బాగా చేస్తారు. అయితే ఎప్పుడైనా మనము ఒంటరితనంతో కుమిలిపోతూ ఉండడము, లేకపోతే మన హృదయంలో ఏదైనా వేదన, అవమానము, లేకపోతే ఏదైనా అలాంటి బాధ కలిగినటువంటి సమయాలలో కొంతమంది తల్లిదండ్రులు చాలా వెంటనే స్పందించి వారి గురించి పట్టించుకొని ఏమైంది ఏమైందని అడుగుతూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఒకవేళ పట్టించుకోకపోవచ్చు. కానీ దేవునికి మాత్రం మన ఒంటరితనం తెలుసు, మన యొక్క బాధ ఏంటో తెలుసు, మన వేదన ఏంటో తెలుసు. ఎందుకంటే ఆయన హృదయాలను పరిశోధిస్తాడు కదా, ఆయనకు తప్పకుండా మన గురించి తెలుసు. అందుకే ఆయన మనల్ని ఎంతో శ్రద్ధగా నడిపిస్తాడంట. ఎవరైనా అలాంటి బాధతో ఉన్నప్పుడు వాళ్ళను రొమ్మున కూర్చుకొని ఆనించుకొని మోస్తాడంట, తన బాహువులో మోస్తాడు. ఆయన ఎంత శక్తివంతుడైనటువంటి దేవుడు అంటే మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఎక్కడ కూడా చూడము. అలాంటి దేవుడు మన దేవుడు. ఆయన కనికరంతో నిండి ఉన్నటువంటి దేవుడు, కరుణావాత్సల్యములు కలిగినటువంటి దేవుడు, దయా సమృద్ధి కలిగినటువంటి దేవుడు, అంత గొప్ప దేవుడు. అందుకే ఇశ్రాయేలీయులను బట్టి ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడు ఆ విషయమే ప్రవక్త చెప్తూ ఉన్నాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనకు నూతన నిబంధనలో ఒక మాట చెప్తాడు కదా. యోహాను సువార్తలో ఆయన ఏం చెప్తాడంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అని. ఎందుకంటే ఈ మంచి కాపరి ఎలాంటి కాపరి అంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టేటువంటి వాడు. ఆయన మనకు బదులుగా ఆయన తన ప్రాణాన్ని అర్పించినవాడు. తన ప్రాణాన్ని మన కొరకు బలిగా చేసి నీకు నాకు రక్తం ద్వారా, తన యొక్క రక్తం ద్వారా విమోచనను కలుగజేసినటువంటి వాడు. మన పాపములన్నిటినీ కూడా ఆయన భుజాలపై వేసుకొని, ఆయన వీపున వేసుకొని, ఆయన మోసి సమస్తమును కూడా భరించుకొని మనకు బదులుగా ఆయన శిక్ష అనుభవించిన వాడు. అంత గొప్ప కాపరి మనకు ప్రభువైన యేసుక్రీస్తు గారు ఉన్నారు. ఆయన మన జీవితాలలో ఆయనను మనము ఆహ్వానించినట్లయితే ఆయన మనల్ని ఎప్పటికీ కూడా వదిలిపెట్టడు. నువ్వు ఎంత కష్టంలో ఉన్నా ఆయన నిన్ను ఆదరించే దేవుడు. ఎప్పుడైతే మనం ఆయనను కలిగి ఉంటామో ఆయన మనల్ని మన జీవితంలో మనకు ఎంతో నెమ్మదిని ఆయన ఇస్తాడు. అందుకే యెషయా ప్రవక్తనే ఇంకొక మాట చెప్తున్నాడు, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు అని. అంటే మనం ఆయన పైన పూర్తిగా ఆనుకోవాలి. ఆయన కోరుకునేది అదే. మనము మన ఇష్ట ప్రకారంగా మన ఆలోచన చొప్పున ఈ లోకంలో మనుషులపైన ఆధారపడుతూ ఉంటాం. చాలాసార్లు ఎవరైతే చాలా బాధలో ఉంటారో, చాలా దుఃఖంలో ఉంటారో, అవమానాలు ఎదుర్కొన్నవారు, లేకపోతే ఏదైనా ఇబ్బందిని ఎదుర్కొంటున్న వారు, కష్టం ఎదుర్కొంటున్నటువంటి వారు, సమస్యలలో చిక్కుకున్న వారు మొదట చేసేది ఏంటంటే చాలాసార్లు దేవుని దగ్గరికి రారు, కానీ తమ ఫ్రెండ్స్ దగ్గరికి, లేకపోతే తమకు బాగా ఎవరైతే ఇష్టమవుతారో, ఎవరైతే నాకు బాగా క్లోజ్గా ఉన్నారో అనుకుంటామో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళకి ఫోన్లు చేస్తాము, వాళ్ళకు మన బాధ అంతా చెప్పుకుంటూ ఉంటాం. అయితే ప్రతిసారి మనకు వాళ్ళు నిజంగా నిజాయితీగా మనకు సహాయం చేసేవాళ్ళు తక్కువ. వాళ్ళు చేస్తారు, ఒకవేళ చేయొచ్చు, కానీ వారి యొక్క హృదయంలో నీ పట్ల ఎలాంటి భావన ఉంటుంది? దేవుడైతే అలాంటి ఒక తక్కువ భావము కలిగినటువంటి వారుగా ఉంటారు. నిజమైన స్నేహితుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు లాంటి నిజమైన స్నేహితుడు ఎవరైనా ఉంటే వారు తమ హృదయంలో మన బాధనంతా దాచుకుంటారు, మన వేదననంతా దాచుకుంటారు, మన రహస్యాలన్నీ వాళ్ళు దాచుకుంటారు. అదే సరైనటువంటి స్నేహితుడు కాదనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే అందరికీ చెప్తారు, ఫలానా వాళ్ళకి ఇదిగో ఫలానా కష్టం ఉంది, ఇదిగో ఫలానా వాళ్ళు ఇలాంటి కష్టం పడుతున్నారని మన గురించి ఒకవేళ తక్కువ చేసి, మనల్ని తక్కువ చేసి మాట్లాడవచ్చు, లేకపోతే మనల్ని తమాషగా, మనల్ని అపహాస్యంగా అనుకుంటూ మాట్లాడుకోవచ్చు. ఆ విధంగా జరిగినప్పుడు అది ఒకవేళ మనకు తెలియకపోవచ్చు, తెలిస్తే ఎంత బాధపడతాం కదా. ఇక మీదట వారి దగ్గరికి వెళ్తామా? కానీ మన ప్రభువు అలాంటి వాడు కాదు. నీవు ఎంత భయంకరమైన పాపం చేసినా, ఎంత విరోధంగా దేవునితో నడుచుకున్నా ఆయన దగ్గరికి వెళ్ళి ప్రభువా నన్ను క్షమించు అని ఒక్క మాట అడిగితే చాలు, ఆయన మనల్ని క్షమించి మన పాపములన్నింటినీ కూడా తన వీపు వెనుకకు వేసేసుకుంటాడు. కాబట్టి మనము దేవుని పైన విశ్వాసం ఉంచొచ్చు, దేవుణ్ణి నమ్మొచ్చు. ఆయన నమ్మదగిన దేవుడు, నమ్మకస్తున్నటువంటి వాడు. ఆయన ఎంత నమ్మదగిన దేవుడు అంటే మనం దేని గురించి కూడా భయపడవలసిన అవసరమే లేదు. దేవుడు ఇశ్రాయేలీయులను ఎంతగా ప్రేమించాడంటే వాళ్ళు ఎంత విరోధంగా దేవునికి చాలా అవిధేయతతో ప్రవర్తించినప్పటికీ కూడా ఆయన ఎప్పటికీ వాళ్ళని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రతిసారి వారికి ఏం కావాలో అనుగ్రహిస్తూనే ఉన్నాడు. దేవుని యొక్క ఆ శ్రద్ధ కలిగినటువంటి, ఆ దయ కలిగినటువంటి ఆ కనికరము, ఆ శ్రద్ధ, ఆ ప్రొటెక్షన్, దేవుడు మనకిచ్చే ఆ ప్రొటెక్షన్ చాలా అందమైనది, చాలా గొప్పది, చాలా మనము ఎన్నడూ కూడా మర్చిపోలేనిది. అలాంటి దేవుడు ఆయన. అందుకే ఆయనను కాపరితో పోలుస్తున్నారు ఈ ప్రవక్త. ఎందుకంటే కాపరి ఎప్పుడు కూడా తన గొర్రెల విషయం ఒక్కొక్క గొర్రె గురించి కూడా ఆలోచిస్తాడంట. అందుకే అతడు తన గొర్రెల మందలో ఎప్పుడు ఏ గొర్రెకు ఎలాంటి సమస్య ఉందో తెలుసుకుని చాలా శ్రద్ధ తీసుకునేటువంటి దేవుడు. అందుకే గొర్రెతో పోల్చి, గొర్రెల కాపరితో పోల్చి యెషయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క సన్నిధి మనకు ఎంతో సమాధానం ఇస్తుంది, ఎంతో రక్షణనిస్తుంది, ప్రొటెక్షన్ ఇస్తుంది. అంతేకాకుండా ఆయన మనల్ని చాలా దగ్గరగా ఇలా రొమ్ము కానించుకొని మనల్ని మోస్తూ ఉన్నాడు అన్న ఫీలింగ్ మనకు వచ్చేలాగా ఆ సన్నిధి చేస్తుంది. అయితే ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గడుపుతామో అప్పుడే కదా. అలాంటి ఆ సమయంలోనే కదా మనము దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క అద్భుతమైన ప్రేమను మనం పొందుకోగలుగుతాము. అప్పుడే మనము ఇలాంటి గొప్ప అనుభవాన్ని పొందుకోగలుగుతాము. ఆయన చెప్తున్నాడు కదా, ఈ 40వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో ఆయన చెప్తున్నాడు, సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అని చెప్తున్నాడు. మనము సొమ్మసిల్లిన బలహీనులమైన మనం ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు అలసిపోడు, ఆయన ఎప్పుడు సొమ్మసిల్లడు. మనం ఒకవేళ సొమ్మసిల్లినా, మనం ఎప్పుడైనా అలసిపోయినా ఆయన మనకు బలం ఇస్తాడు, మనకు బలాభివృద్ధి కలుగజేస్తాడు, మనల్ని లేవనెత్తుతాడు. అలసిపోయామా ఆయన లేవనెత్తుతాడు, మనకు ఆదరణనిస్తాడు, సహాయం చేస్తాడు, మనల్ని లేవనెత్తుతాడు, మనల్ని బలమైన ఆహారంతో, చక్కటి వాక్యంతో నింపి మనతో మాట్లాడి మనకు ప్రోత్సాహం ఇస్తాడు. మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కించపరిచే దేవుడు కాదు, డిస్కరేజ్ చేసే దేవుడు కాదు, నిరాశ నిస్పృహను కలిగించే దేవుడు కాదు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తాడు. మనము కృంగి ఉంటే మనల్ని లేవనెత్తుతాడు. మనకు సంతోషం కలిగిన ఆత్మను మనకిచ్చి మనము సంతోషంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప అద్భుతమైన శక్తిమంతుడు అంటే మనము అనారోగ్యంతో ఉంటే మనకు ఆరోగ్యం ఇస్తాడు. మనము దుఃఖంతో ఉంటే మనకు ఆ దుఃఖాన్ని తీసివేసి సంతోషం ఇస్తాడు. మనము ఎప్పుడు ఏ అవసరత వచ్చినా ఆయన సన్నిధికి వెళ్ళొచ్చు. ఆయన మనతో మాట్లాడతాడు, మనకు సహాయం చేస్తాడు. నూతన నిబంధనలో ప్రభువు ఎంతమందితో మాట్లాడి వారి హృదయానికి నెమ్మది కలుగజేసి వాళ్లకు మేలును కలుగజేసి మేలును అనుగ్రహించిన దేవుడై ఉన్న విషయం మనకు తెలుసు కదా, మనం చూసాము. సమరయ స్త్రీతో ఆమె ఒంటరిగా ఉన్నది. ఎందుకు ఆమె ఒంటరిగా మధ్యాహ్న వేళ నీళ్లకు వచ్చింది అంటే ఆమెకున్నటువంటి సమస్య ఆమె వేశ్య కాబట్టి ఆమెను అందరూ కూడా వెలివేస్తారు. వెలివేయకపోయినా అసలు ఆమెతో మాట్లాడడమన్నా ఆమెను చూడడమన్నా కూడా చాలామందికి అయిష్టంగా ఉంటుంది. కాబట్టి ఎవరూ లేని సమయంలో ఆమె ఒంటరిగా తాను వచ్చి తన అవసరత కొరకు నీళ్లు తీసుకొని వెళ్తుంది. అయితే ఆ మధ్యాహ్న సమయంలో ఆ ఒంటరిగా ఆమె వస్తుంది కనుక ప్రభువు కూడా ఆమె కొరకు ఎదురు చూశాడు, ఆమెతో మాట్లాడాడు, ఆమె హృదయాన్ని బాగు చేశాడు. ఆమెలో ఉన్నటువంటి ఆ ఇబ్బంది అంటే ఆమెలో ఉన్నటువంటి ఆ పాపం ఏదైతే ఉందో దానిని దేవుడు తొలగించి ఆమెకు రక్షణ భాగ్యము ఇచ్చాడు. అప్పుడు ఆమె ఎంత సంతోషపడింది. ఆమె ఏ జనం నుంచి దూరంగా ఉండాలని, ఏ జనానికి కనబడకుండా వచ్చి మధ్యాహ్న వేళలో నీళ్లు తోడుకొని పోవాలని అనుకున్నదో అదే స్త్రీ ఎంత సంతోషంతో జనంలోకి పరిగెత్తింది. ఆ ప్రతి అందరికీ, ఆ ఊరి ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఆమె చెప్తోంది, నేను మెస్సియాను కనుగొన్నాను అని. నేను చేసినవన్నీ నాతో చెప్పిన దేవుడు ఆయనే మెస్సియా అని ఎంతో సంతోషంగా చెప్పగలిగింది. గ్రామాన్నే మొత్తం దేవుని దగ్గరికి తీసుకురాగలిగింది. మరి అదేవిధంగా జక్కయ్యను గురించి ఆలోచిస్తే జక్కయ్య కూడా అవమానంతో ఉంటాడు ఎప్పుడు. ఎందుకంటే అతన్ని ఎవ్వరు కూడా మంచిగా చూడరు. అతన్ని ఒక పాపి అని ముద్ర వేసి అతడు ఒక పాపి అని ఆలోచిస్తూ అతన్ని దూరం చేస్తూ ఉంటారు. అతను ఎవరితో కలవడు, అతను దగ్గరికి ఎవరు పోరు. ఎందుకంటే అతడు అన్యాయంగా అనేకులను బాధ పెడుతూ మరి ట్యాక్సెస్ కలెక్ట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరికి అతనంటే ఇష్టం లేదు. కానీ యేసయ్య మాత్రం నేను నీ ఇంటికి రావాలి దినం అని చెప్పినప్పుడు అతడు ఎంత సంతోషపడినాడో. ఎందుకంటే ఇంత గొప్ప దేవుడు తన ఇంటికి రావడమా, అతనికి ఆశ్చర్యమైంది అసలు. అక్కడ ఉన్నటువంటి జనమంతా అనుకున్నారు, ఇతనేంటి ఒక సుంకరి దగ్గరికి వెళ్తున్నాడు, అతనితో భోజనం చేస్తాడంటాడేంటి, ఈయన పాపులతో సాంగత్యం చేస్తున్నాడే అని అన్నప్పుడు ఆయన రోగులకు వైద్యుడు అక్కర్లేదు, రోగుల కొరకే వైద్యుడు, ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా అని చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మనము నశించిన నాశనకరమైన జీవితం జీవిస్తున్నామా? అలాంటి వాళ్ళ దగ్గరికి ఆయన రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో ఎంత భయంకరమైన పాపమైన, నరహత్య అయినా, వ్యభిచారమైన, దొంగతనమైన, అబద్ధాలైన, మరి ప్రస్తుత కాలం జరుగుతున్నటువంటి గేమింగ్ కానీ, పోర్నోగ్రఫీ కానీ, లేకపోతే ఇంకా ఎన్నో రకాల పాపములు మన హృదయాలలో ఉన్నాయి, చుట్టుముట్టి ఉన్నాయి. మనము ఎన్నో చేస్తూ ఉంటాము. చాలామంది మంచి వాళ్ళని మనం అనుకుంటూ ఉంటారు, కానీ ఇంటర్నల్గా వాళ్ళు ఎలాంటి జీవితం జీవిస్తున్నారో మనకు తెలియదు. కానీ దేవునికి సమస్తం తెలుసు. అయితే మనం ఎప్పుడైతే అందులోంచి బయటికి రావాలని కోరుకొని ఆయన దగ్గరికి వస్తామో అప్పుడు మాత్రం ఆయన తప్పకుండా మనల్ని క్షమిస్తాడు. తన దగ్గరికి వచ్చే వాళ్ళను ఆయన ఎప్పటికీ కూడా త్రోసివేయడు. ఆయన ఎంత పొలైట్గా, ఎంత మర్యాదస్తుడు అంటే, నువ్వు ఎంత భయంకరమైన పాపం చేసిన వాడవైనా నిన్ను బలవంతంగా అయితే ఆయన తన దగ్గరికి తీసుకోవాలని అనుకోడు. ఆయన యొక్క ఆలోచన అంతా కూడా తనను ఇన్వైట్ చేస్తే చాలు నేను వెళ్దాం అనుకొని రెడీగా ఉంటాడు. ఆయన హృదయం అనే వాకిలి దగ్గర ఆయన కాచుకొని ఉన్నాడంట, తలుపు తడుతూ ఉన్నాడంట. మనమే గ్రహించటం లేదు. ఆయన తలుపు తడుతూ ఉంటే తెరవాలంటే మన చెవులు ఆ తాకిడిని వినాలి కదా. ఆ నాక్ చేస్తున్నటువంటి శబ్దము మన చెవికి తాకుతుందా? లేకపోతే టీవీ హోరులో, టీవీ శబ్దంలో మనకు ఆ తాకిడి వినిపించడం లేదా? లేకపోతే మన జీవితంలో ఉండే అనేకమైన విషయాలను గురించి మనం ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాం కాబట్టి దేవుని యొక్క వాయిస్ని మనం వినలేకపోతున్నామా? ఆయన స్వరాన్ని వినలేకపోతున్నామా? ఆయన నాక్ చేస్తూ ఉన్నాడు, తలుపు తడుతూ ఉన్నాడు. మనము ఆయన తట్టడం మనకు వినిపించటం లేదా? మనం గ్రహించటం లేదా? ఒకసారి మనం ఆలోచిద్దాం. మన హృదయంలో పరితాపం ఉంటే, మన హృదయంలో సమాధానం లేని స్థితి ఉంటే, మన హృదయంలో నేను దేవుని దగ్గరికి వెళ్ళలేను అన్న ఫీలింగ్ ఉంటే, మన హృదయంలో నేను వాక్యం చదవలేను, నాకు భయము, లేకపోతే నేను అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు అనే ఫీలింగ్ ఉన్నట్లయితే తప్పకుండా మనకు దేవుని అవసరం ఉన్నది. మనం తప్పకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆయన నీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ హృదయంలో ఆయన తను తన చిత్త ప్రకారంగా నిన్ను చక్కగా మలుచుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన పరమ కుమ్మరి అయిన దేవుడు. ఆయన మనల్ని బాగు చేస్తాడు. మనం ఇష్టపడాలి. మనం ఎప్పుడైతే ఇష్టపడి ఆయన దగ్గరికి వెళ్తామో ఆయన మనల్ని కాపాడతాడు, లేవనెత్తుతాడు, మనల్ని బాగు చేస్తాడు, మనల్ని సంతోషంతో నింపుతాడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ఒక మంచి కాపర్లాగా ఆయన మనల్ని ఎత్తుకొని నడిపిస్తాను అని చెప్తూ ఉన్నప్పుడు మనము అంత పడిపోయిన స్థితిలో ఉండవలసిన అవసరము లేనే లేదు.
మనం ఆయన దగ్గరికి వెళ్దాం, ఆయన సన్నిధికి వెళ్దాం, ఆయన యొక్క కృపను పొందుకుందాం, ఆయన ఇస్తున్నటువంటి ఆ రక్షణను తీసుకుందాం. నీ హృదయంలో విశ్వసించు, నోటితో ఒప్పుకో, నీవు ప్రార్థించు, నీవు దేవుని రక్షణను పొందుకోగలుగుతావు. ఇంత గొప్ప ధన్యత మనకు కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో దేవుని స్తుతిస్తూ, దేవునికే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ మరి ఆలోచిద్దాం, దేవుని సన్నిధికి వెళ్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, నీవు సార్వభౌమ అధికారం కలిగినటువంటి దేవుడు, ఎంతో గొప్పవాడవు నాయన, అద్భుతకరుడవు, బలమైన బాహువు కలిగినటువంటి దేవుడు తండ్రి. అయినప్పటికీ తండ్రి, నీవు మహోన్నతమైన స్థలములలో నివసించి వాడవే అయినప్పటికీ కూడా వినయ మనస్సు కలిగిన వారి దగ్గరికి వచ్చి జీవిస్తాను, నివసిస్తానని చెప్తున్నటువంటి వాడవు తండ్రి. అవును ప్రభా, నీవు మా కొరకు నీవు ఉన్నటువంటి ఆ మహోన్నతమైన ఆ స్థానాన్ని విడిచి, ఆ పరలోకాన్ని విడిచి తండ్రి ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఎంతో దీనస్థితిలో జీవించావు. ఎంతగా తగ్గించుకున్నావంటే సిలువ మరణానికి అప్పగించుకునేంతగా తగ్గించుకున్నావు. అవును ప్రభా, ఆ సిలువ మరణము ఒక శాపకరమైనటువంటి మరణము. అలాంటి మరణం మా కొరకు అది అనుభవించావు తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క ఒక్కడే కుమారుడైన ఆ ప్రభువైన యేసుక్రీస్తును మాకు రక్షకునిగా, మాకు మంచి కాపరిగా పంపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మంచి కాపరిలాగా నీవు మమ్మల్ని ఎత్తుకొని మోస్తావు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా దేవా ప్రభా, దయగలిగిన దేవా, నీకే వందనాలు. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి, మా ప్రార్థనలు అంగీకరించండి. మాలో ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎవరైతే నీ దగ్గరికి రావడం లేదో, ఎవరైతే నీ సన్నిధిని కనిపించడం లేదో, ఎవరైతే ప్రభా నీకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళని మీరు ఆకర్షించగలరు. అవును ప్రభా, ప్రభువైన యేసయ్య చెప్తూ ఉన్నాడు, తండ్రి తనను ఆకర్షిస్తే తప్ప ఎవడు కూడా నా యొద్దకు రాడు అని. ప్రభా, దయగలిగిన దేవ, నీకు సమస్తం సాధ్యం. ప్రభా, నీవు నూతన హృదయం ఇవ్వగలవు, నూతన మనస్సును పెట్టగలవు, నూతన స్వభావం ఇవ్వగలవు. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను పెట్టగలిగిన గొప్ప దేవుడు, నీ ఆత్మను వారిలో ఉంచగలిగిన దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకొని ప్రభా వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే నిన్ను అంగీకరించడం లేదో వారందరి హృదయాలలో మీరు మార్పును కలగజేయండి. పరిశుద్ధాత్మని కార్యమును జరిగించండి. దేవా, వారు నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. వ్యసనాలకు గురై ఎంతగా కించపడుతూ తండ్రి నీకు దూరంగా ఉంటున్న బిడ్డలను మీరు ఆశీర్వదించి వారిని నీ వైపుకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా నీకు వందనాలు తండ్రి. మరి ప్రతి ఒక్కరిని మీరు ఎవరూ నశించిపోకుండా కాపాడుతారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి, మా పనులలో మాకు తోడుగా ఉండండి, మా రాకపోకలందు తోడుగా ఉండండి, మమ్మల్ని క్షేమంగా భద్రంగా కాపాడండి. మా జీవితాలలో, మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ప్రతి విషయంలో కూడా నీ యొక్క కాపుదల, నీ యొక్క నడుపుదల దయచేయమని, మా మాటలు తలంపులు సమస్తం కూడా నీవు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కృపతో సహాయం చేయండి. విద్యార్థులను దీవించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి తెలివిని జ్ఞానం అనుగ్రహించి నీ కొరకు వారు జీవించలాగున ప్రభా, మంచి తెలివితో జ్ఞానంతో ఉన్నత స్థాయికి రాగలుగులాగున ప్రతి పనిలో, ప్రతి ఒక్క చదువులో వారికి మీరు తోడుగా ఉండమని ప్రభానైనా ఎలాంటి సాతాను శక్తులకు వారు చిక్కుకోకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే మరి ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్నా వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, అనేక మంది వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి. మీరు వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి, వారి ప్రయత్నాలను సఫలం చేయండి. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి తండ్రి. వారిలో నీ పునరుత్థాన శక్తిని నింపి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీని ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా కూడా కృప దయచేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో శాంతిని సమాధానమును అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితే కలతలు ఉన్నాయో అవన్నీ తొలగించండి తండ్రి. ప్రభా, మీరే దయతో నాయన వాళ్ళను నడిపించండి. నీ యొక్క శాంతిని ఆ కుటుంబాలలో నింపండి ప్రభా. మీరు ప్రతి ఇంట్లో కూడా సెంటర్ ఆఫ్ the house మీరే అయి ఉండాలి దేవా. అలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారిలోనైనా మరి ఎలాంటి అనారోగ్యం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. చిన్న బిడ్డలను ఆశ్రయించి వారిని నీ దయందును మనుషులైన వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చక్కటి ఎదుగుదల కలిగి ఉండడానికి ప్రభానైనా ఆరోగ్యం కలిగి ఉండడానికి కూడా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మరి మీ యొక్క సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి తండ్రి. ఎవరు కూడా మరి అనారోగ్యంతో అలాగే ఉండకుండా ఎన్నో రోజులుగా అస్వస్థతగా ఉంటూ ఎంతో కష్టపడుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దయ ఉంచండి ప్రభా, సహాయం చేయండి నాయన, నీ కృపతో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, స్వస్థపరిచే దేవుడవు, ఆ కుటుంబానికి ఎంత ఆందోళన ఉన్నది మా ప్రభా. ఎంతోమంది లంగ్స్ ప్రాబ్లంతో, మరి కిడ్నీ ప్రాబ్లంతో, హార్ట్ ప్రాబ్లంతో, లివర్ ప్రాబ్లమ్స్తో క్రిటికల్గా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దయ ఉంచండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా మరి ఎంత ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారో వారందరినీ మీరు దర్శించి తండ్రి మీరు స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని, కుటుంబంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా వారి చుట్టూ నాయన నీ యొక్క దూతలు కావలి ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. నాయన మరి డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి వారందరూ కూడా తప్పకుండా ఈ విషయంలో ఎంతో ఓపికతో, సహనంతో కాపాడినట్లుగా, వాళ్ళను ట్రీట్మెంట్ ఇచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఇంకా ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఎన్నో సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి. శారీరక అనారోగ్యాలు, అదేవిధంగా మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వారు ప్రభా, ఇంకా ఈ లోకంలో అనేక ఇతర సమస్యలు, ముఖ్యంగా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా ఉద్యోగ జీవితాలలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటి నుంచో యేసు నామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా ఏ కుటుంబంలో అయితే రక్షణ లేని వ్యక్తులు ఉన్నారో అలాంటి వారి కొరకు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, మరి రక్త సంబంధికులు అందరూ ఎంతగానో ప్రార్థన చేస్తుండగా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, దుర్వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరికి యేసు నామములో విడుదల కలుగునుగాక. దేవా ప్రభా సహాయం చేయండి. దేవా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా యుద్ధ వాతావరణం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ఇజ్రాయెల్ దేశంలో దీవించండి. వారి పట్ల వారు చేస్తున్నటువంటి పనులు, వారికి ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా నాయన మీరు దయవుంచి తొలగించి సంపూర్ణంగా నాయన వారికి ఆ యొక్క శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంలో దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు నాయన. మా ప్రభా ఎన్నో భయంకరమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి మా తండ్రి ప్రభా. మరి ముఖ్యంగా క్రైస్తవులపై అనేక దాడులు జరుగుతుంటుండగా వాటన్నిటిని కూడా తొలగించి ప్రభా అరికట్టి సంపూర్ణంగా సంతోషం అనుగ్రహించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా న్యాయంగా పనిచేయటకు సహాయం చేయండి తండ్రి. మా తండ్రి ప్రతి విషయంలో కూడా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. నీకు సమస్తము సాధ్యం నాయన. మా తండ్రి దేవా, ఈ దినము ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను మీరు కనికరించండి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ఈ దినము ఏ సమస్యల గుండా వెళ్తూ నీ సన్నిధిలో గోజాడుతూ ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా విజయము, తప్పకుండా సమాధానం అనుగ్రహించి ప్రభా ఆ సమస్యలకు జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి తండ్రి. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారిపై నీ ఆశీర్వాదములు మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.